ప్యారిస్ కమ్యూన్ సాధించిన విజయం, పాలన అసలు చూద్దాం. 1871 మార్చిన 18వ తారీఖున ప్యారిస్ కమ్యూన్ ఏర్పడింది. ఇది కామ్రేడ్ లెనిన్ చెప్పినట్టు కొన్ని నిరాశ సందర్భాల్లో కూడా అవకాశం ఉందని తెలిసిన జరిగిన పోరాటమే ప్రజానాయకుని భవిష్యత్ పోరాటంగా సన్నద్ధం చేయడానికి సానుకూలంగా ఉపయోగపడతాయని రాశారన్నమాట. ఇప్పుడు ప్యారిస్ కమ్యూన్ ఏర్పడింది కదా 1871లోనే ఫ్రాన్స్లోని. ఇది 72 పరిపాలన చేసిందనమాట. దీన్నే ప్యారిస్ కమ్యూన్ అంటాం. వీళ్ళు ఏం చేశారంటే అప్పట్లోని ఫెడ్రిక్ ఎంగిల్స్, కార్ల్ మార్క్స్ నాయకత్వం కమ్యూనిస్ట్ లీగు 1840లో ఏర్పడింది. అంతర్జాతీయ కార్మిక సంస్థ 1864లో ఏర్పడింది. అప్పుడు మార్క్స్ ఎంగిల్స్లు 1848లో కమ్యూనిస్ట్ ప్రణాళిక విడుదల చేశారన్నమాట. దాంతో దాన్ని ఆదర్శంగా తీసుకుని 1871లో కమ్యూన్ ఏర్పడింది అనమాట. ఇది ప్యారిస్ కమ్యూన్ ఏర్పడక ముందు ఎలాగుందంటే 1870లోని జర్మనీతో సాగిన యుద్ధంలో ఫ్రాన్స్ ప్రభు నెపోలియన్ ఓడిపోయాడు, చేతులు ఎత్తేసాడు. అప్పుడు ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాన్ని స్థాపిస్తున్న ప్రగల్భాలమైన ఫ్రెంచ్ పెట్టుబడిదారులు కూడా చతికిలు పడ్డారన్నమాట. జర్మనీ సైన్యాలు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ నగరాన్ని, అందులో ఇందులో 20 జిల్లాలు ఉంటాయి, చుట్టుముట్టాయి. ఈ పరిస్థితుల్లో ప్యారిస్ కార్మికులు ఎదురు తిరిగారన్నమాట. పెట్టుబడిదారుని తరిమేసి ప్యారిస్ నగరాన్ని తమ చేతులు తీసుకున్నారన్నమాట. వెను వెంటనే తమ సోషల్ గణతంత్ర రాజ్యంగా ఉంటుందని ప్రకటించారు కూడా. దిమ్మ తిరిగిపోయిన ఫ్రెంచ్ పెట్టుబడిదారు వర్గం జర్మన్ ప్రభుత్వంతో ఆ దేశ దోపిడీదారులతో నిశ్శబ్దంగా ఒప్పందం చేసుకుని వారి సైన్య సహకారంతో పారిస్ నగరంపై తీవ్రమైన దాడి చేసి 72 రోజులు కార్మిక వర్గ రాజ్యాన్ని పారిస్ కమ్యూన్ రక్తటెర్లు ముంచెత్తింది. సుమారు 40,000 మంది కమ్యూనార్థులను కాల్చి చంపారు. కొన్ని వేల మంది విదేశాలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. జైల్లో కమ్యూన్ కార్యకర్తలతో నిండిపోయిందనమాట. పెట్టుబడి దేశాల పాలకులందరినీ మొదటి ఇంటర్నేషనల్ నాశనం చేయాలని, అందుకు వారి దేశాల్లో ఉన్న ఇంటర్నేషనల్ నాయకులను వేటాడి చంపాలని పిలుపునిచ్చారు. బూర్జువా పత్రికలు కమ్యూన్పై విషచిహ్నాలు రాశారనమాట. ఈ ప్యారిస్ కమ్యూన్ మంచిది కాదని, దీంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎన్ని జరుగుతుందన్నమాట. ఇవి ప్యారిస్ కమ్యూన్ పరిపాలన ఎలా సాధించిందో చూస్తే, మార్చి 18న విప్లవం జయప్రదం కాగానే కార్మిక వర్గం నగరం ఎన్నికలు నిర్వహించాయి. ప్రజాప్రతినిధులు కార్మికులకు అందుకున్న అంటే దాదాపుగా కనీస వేతనం ఉండాలని తీసుకున్నారు. అంటే అప్పట్లో 6,000 ఫ్రాంకులు అనమాట. అంటే ప్రజాప్రతినిధులు కార్మికులకు అప్పట్లో 6,000 ఫ్రాంకులు కనీస వేతనంగా తీసుకోవాలని షరతు విధించింది. కమ్యూన్ ఏర్పడగానే మొదటి చట్టం నిరంకుశ పోలీసు సైన్య వ్యవస్థను రద్దు చేసింది. అంటే నిరంకుశ పోలీసు సైన్య వ్యవస్థను రద్దు చేసింది. అలాగే 6,000 ఫ్రాంకులను జీతం కింద ఇచ్చిందనమాట, వేతనం కింద కనీస వేతనం చేసింది. వాటి స్థానంలో శక్తివంతమైన ప్రజలే సైన్యంగా అని ప్రకటించింది. న్యాయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైనా ప్రజలతో ఎన్నుకోబడవలసిందే. నచ్చకపోతే వారిని దిగిపోమ్మని తిరిగి వేరే వారిని ఎన్నుకునే హక్కును కూడా ప్రజలకు ఇస్తూ చట్టం చేసింది. ఫ్రాన్స్ జాతీయ ఉన్మాదానికి చిహ్నంగా ఉన్న రాజరిక ఆనవాళ్ళను తొలగించి వేసింది. ప్రజలపై ఉన్న అక్రమ వడ్డీ అక్రమ వడ్డీలను రద్దు చేసింది. ప్రజలపైన అక్రమ వడ్డీలను రద్దు చేసింది. మూసివేయబడిన కార్ఖానాలను కార్మికుల సహకార సంస్థలకు అప్పగించింది. కార్ఖానాలను రాత్రి పనులు నిషేధించింది. కార్మికుల అపరాధ స్వరూపం వేసే పద్ధతిని కూడా రద్దు చేసింది. విప్లవాత్మకమైన మరో నిర్ణయం ఏంటంటే మతాన్ని రాజ్యాన్ని విడగొట్టడం. లౌకిక విద్యను మాత్రమే బోధించాలని, మత విషయాలను పాఠశాలలో ఉండరాదని చట్టం చేసింది. నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థను రూపొందించింది. ఆ విధంగా కమ్యూన్ ఏవో కొన్ని సంకుచిత జాతీయ లక్ష్యాల కోసం కాకుండా మొత్తం అనగాని శ్రామిక జనబాహుళ్యం కోసం నిలబడింది, పోరాడింది. పోరాడితేనే నేల కొరిగింది. విఫలమైన ప్యారిస్ కమ్యూన్ విఫలమైనటికి ఇటువంటి మహత్తర పోరాట కార్మిక వర్గం చూస్తూనే ఉండాలి. కామ్రేడ్ లెనిన్ నిరాశ నిస్పృహ సందర్భంలో కొన్ని అవకాశాలు ఉంటాయని తెలిసినప్పటికీ జరిగే పోరాటాలు ప్రజానీకాన్ని భవిష్యత్ పోరాట సన్నద్ధం చేయడానికి పాఠశాలకు ఉపయోగపడతాయని పేర్కొన్నాడు. అంటే లెనిను కొన్ని నిరాశ సందర్భాలు వస్తాయని, అలాంటి తెలిసినా మనం భవిష్యత్తు కోసం, భవిష్యత్తు ప్రజానీకం కోసం పోరాడాలని ఒక పాఠశాలగా ఇవి ఉపయోగపడతాయని అన్నారన్నమాట. ఈ సందర్భం కార్ల్ మార్క్స్ చెప్పినట్టు ప్యారిస్ కమ్యూన్ లక్ష్యాలు కార్మిక విముక్తి చెందే వరకు చరిత్రలో మరలా మరలా ముందుకు వస్తూనే ఉంటాయని గుర్తు చేసు. నిజమే అనమాట. ఇప్పుడు మరలా ప్యారిస్ కమ్యూన్ ముందుకు తెద్దామని, సాధించుకుందామని సోషలిస్ట్ పద్ధతి మేధావులు అంటున్నమాట. అంటే జర్మనీ సైన్యులు ఫ్రాన్స్ ఆక్రమించుకున్నప్పుడు ఈ పరిస్థితులు కార్మికులు ఎదురు తిరిగారనమాట. పెట్టుబడిదారులు తరిమేసి ప్యారిస్ నగరాన్ని ఆక్రమించున్నారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఈ పెట్టుబడిదారులు మళ్ళీ జర్మనీతో కలిసి ఈ కమ్యూనిస్టుల ఈ కార్మిక నాయకులను అందరినీ చంపేసేయడానికి దాదాపు 40,000 మంది చంపారన్నమాట. అలాగే ఈ విధంగా ద్రోహం జరిగింది ప్యారిస్ కమ్యూనిటీ. లేదంటే ఆ ప్యారిస్లో ఆ కాలంలోనే ఒక కార్మిక నాయకత్వం ప్యారిస్ని పరిపాలించేది. ఇది ప్యారిస్ కమ్యూన్ యొక్క హిస్టరీ, ప్యారిస్ కమ్యూన్ సాధించిన విజయాలు అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.